మతాల ప్రస్తావన లేని రాజకీయం.
ఈ ఫోన్తో తీస్తాను, నీ ఫోన్తో కానీ తీపిస్తాను.
మన్నించు రామయ్య మా వెంకటేశ, దోషులను శిక్షించాలి, దోషులను శిక్షించాలి.
జై శ్రీరామ్. ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా.
అందరూ చేతులు పైకెత్తి చెప్పండి, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మన శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దుష్ట సంహార, దురిత నివారణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాపాడాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా, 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 గోవిందా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, తిరుమల ఆలయ పవిత్రతను తిరుమల ఆలయ పవిత్రతను.
కాపాడాలి, కాపాడాలి.
ఈరోజు ముఖ్యంగా మనము మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను చూస్తుంది మనకెంతో భయంకరమైన బాధాకరమైన విషయాలు. తిరుపతిలో మనకు పరమ పవిత్రంగా ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ చేయడము, అక్కడ ఎన్ని రకాలైన అపచారాలు జరిగినాయంటే మన అందరికీ కూడా అర్థమవుతున్నాయి. అక్కడ మొత్తము టికెట్లు మొత్తము దేవుడు పేరుతో పెట్టుకున్న టికెట్లు అమ్ముకోవడము, బ్లాక్లు అమ్ముకోవడము, అక్కడ హిందువులకు పవిత్ర ప్రదేశంలో అన్యమత ప్రచారం జరగడము, అక్కడ ఏ రకంగా చూసినా ఎన్ని రకాలుగా అవినీతి కార్యాలు జరిగినాయంటే అన్ని అవినీతి కార్యాలు జరిగినాయి. లడ్డులో హిందువులకి పవిత్రమైన లడ్డులో కూడా మన అపవిత్రం చేసేదానికోసం అని చెప్పేసి లడ్డులో పంది కొవ్వు, చేపలకు సంబంధించిన నూనె ఇటువంటి వాడడము చాలా జుగుప్సాకరమైన విషయము. ఈ విషయంలో మనది మన రాష్ట్ర ప్రభుత్వం, మన మన ముందు ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది. దీంట్లో అందరినీ కూడా ఇంత కించపరిచినటువంటి హిందూ జాతిని అందరినీ కించపరిచినటువంటి గవర్నమెంట్ లో తీసుకున్న అందరు చర్యలు తీసుకున్న వాళ్ళందరి మీద కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లనే రాబోయే రోజుల్లో కూడా మనం హిందూ సమాజం కోసం మనం అందరం కూడా గట్టిగా పనిచేస్తేనే ఇటువంటి దుష్కార్యముల నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఉంది. దేవాలయాల్లో దీప నైవేద్యాలు కూడా జరగని వాటిలలో ఇక్కడి డబ్బులు మొత్తం తీసుకొని వెళ్ళి వేరే వాటి వేరే మతస్థులకు వేరే అన్య కార్యాలకు ఉపయోగిస్తున్నారు. మనమేమో ఇక్కడి నుంచి తిరుమలకి మనకు పవిత్రంగా ఉండి మనం ఎన్ని రోజుల్లో నిల్వ చేసుకొని అందరూ కూడా హుండీలో వేయడం జరుగుతుంది. ఆ హుండీ డబ్బులు మొత్తము అన్య అన్యక్రాంతం అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనం మళ్ళీ మళ్ళీ మనము దేశంలో భూములు, డబ్బులు, నగలు అన్ని కూడా దేవుళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మనం హిందూ సంఘాలన్నీ కూడా గట్టిగా పనిచేయాలి. ఈ రోజు మనకి అదృష్టం కొద్దీ మన ఉప ముఖ్యమంత్రి ఈరోజు ఒక ఖచ్చితంగా ఒక చెప్పగలుగుతున్నాడు, హిందువులకు అన్యాయం జరిగితే మేము మాట్లాడకూడదని. ఈరోజు హిందువు అనే మాటకు మాట్లాడడానికి ఇంతవరకు ఒక బీజేపీ తప్పితే ఏ పార్టీ కూడా ధైర్యం చేసేది కాదు. ఇప్పుడు కొత్తగా మనకు ఒక గట్టిగా నమ్మకంగా నిలబడగలిగే నాయకుడు ఒకరు ఏర్పాటైనరు. ఆయన ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే హిందువులకు జరిగితే మేము అన్యాయం జరిగితే అడగకూడదా? ఇదే ముస్లింలకు జరిగితే, క్రిస్టియన్లకు జరిగితే దేశం మొత్తం మీద అల్లకల్లోలమైండేది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇంకోసారి హిందువులకి నేను ఖచ్చితంగా నిలబడి ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నానని చెప్పేసి ఒక నాయకుడు మనకు రావడం నిజంగా ఒక శుభకరము. దీన్ని మనము ఆయన ఒక్కరి మీదనే కాకుండా మనందరం కూడా ఆయనతో పాటు కలిసి ఉద్యమించి మళ్ళీ మనం మన కార్యాలయాలన్నీ, మన దేవాలయాలన్నీ మళ్ళీ సుఖంగా సౌఖ్యంగా అన్నిటకు అన్ని రకాలైన హిందూ సంప్రదాయాలకి మళ్ళీ దేవాలయాన్ని మళ్ళీ గౌరవంగా పునర్వైభవం సంపాదించుకునే దానికోసం మనం అందరం కూడా కలిసి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ నిరసన ర్యాలీ చేస్తున్నాము. ఈ నిరసన ర్యాలీకి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.